మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు నాది. అరవై ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ అయ్యాయి. ఈ అరవై ఎనిమిది సంవత్సరాల్లో ఎంతోమంది కుటుంబమే కాకుండా కుటుంబేతర సభ్యులతో కూడా ఎంతోమందితో మమేకం అవడం, చాలా దూరం ప్రయాణం సాగింది. జీవితం ఎన్నో అనుభవాలు నేర్పింది, అనుభూతులను ఇచ్చింది, పాఠాలను నేర్పింది, గుణపాఠాలు నేర్పింది. ఈ విషయాలన్నింటినీ ఒక్కొక్క వీడియోలో కొంత కొంత మీతో పంచుకోవాలని ఒక కోరిక నాకు ఉంది. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. ప్రప్రథమంగా చెప్పాలంటే నాకు చిన్నప్పటి నుంచి, అంటే ప్రొఫెషన్లోకి వచ్చినప్పటి నుంచి కూడా ఒక అలవాటు ఉంది. ఏది చూసినా ఈ పని మనం నేర్చుకోవాలన్న కోరిక, నేర్చుకుంటే ఆ విషయాలను ఇతరులతో పంచుకోవాలి, వాళ్ళందరికీ తెలియజేయాలి అనే ఒక ఉత్సాహం. ఇలాంటి అలవాటుతో నేను ముందుకు వెళ్తుంటే ఇటీవల కొద్ది కాలం క్రితం నా దృష్టికి ఒక ఆర్టికల్ వచ్చింది. ఆ ఆర్టికల్ ఏం చెప్పిందంటే, మనం ఒక కంట్రీలో ఒక చోట ఒక పెద్ద మీటింగ్ అవుతుంది. అక్కడ అందరూ ఇంటలెక్చువల్స్ అందరూ అటెండ్ అయ్యారు. చాలామంది రైటర్లు ఇటువంటి వాళ్ళందరూ వచ్చారు. అందులో ఒక ఇంటలెక్చువల్ మాట్లాడుతూ ఒక ప్రశ్న వేశాడు. వరల్డ్లో అన్నిటికంటే which is the most valuable place in the world అని అడిగాడు. అడిగితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయాలు చెప్పడం మొదలుపెట్టారు. ఒకళ్ళు వాషింగ్టన్, ఒకళ్ళు న్యూయార్క్, ఒకళ్ళు మెల్బోర్న్, ఒకళ్ళు దుబాయ్, ఇలా చెప్పడం జరిగింది. ఆయన అందరినీ ఆపి, అది కాదు, the most valuable place in the world is graveyard అని చెప్పాడు. అందరికీ ఆశ్చర్యం వేసింది, ఏమిటి నేను ఇలా అంటారు. ఆయన దాన్ని జస్టిఫై చేసుకున్నాడు. ఏమనంటే, ప్రపంచంలో ఉన్న అతి విజ్డమ్ ఉన్న అన్ని బ్రెయిన్స్ కూడా అల్టిమేట్గా బరియల్ గ్రౌండ్లో బరీ చేయబడతాయి. అంత విజ్డమ్ అక్కడే ఉంది. Therefore the most valuable land in the world is burial ground అన్నాడు ఆయన. ఇది ఈ మీటింగ్ అవుతుంటే టాడ్ హెన్రీ అనే ఒక రైటర్ కూడా ఆ మీటింగ్లో ఉన్నారు. ఆయన ఉన్నప్పుడు దీని మీద ఆయన ఇన్స్పైర్ అయ్యి ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ విషయం గురించి ఆలోచిస్తూ ఆయన ఇంకో సిద్ధాంతాన్ని దీంట్లోంచి అన్వయించుకున్నాడు. ఆయన ఆయన చెప్పేది ఏమిటంటే, ఇలాంటి విజ్డమ్ ఉన్నదంతా కూడా మనం before we die, before we are buried, మనం అందరికీ పంచిపెట్టాలి అని ఆయన.